అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం బూదగవి జడ్పీ పాఠశాల విద్యార్థులు తరగతి గదులు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. కేవలం 2 తరగతి గదుల్లోనే 3 నుంచి 10వ తరగతి వరకు ఉన్న విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. కాగా పాఠశాలలో మొత్తం 210 మంది విద్యార్థులు చదువుతున్నారు. 8 తరగతి గదులు నిర్మించాల్సి ఉండగా 2 తరగతి గదులు మాత్రమే నిర్మించారు. అసంపూర్తిగా నిర్మించిన పాఠశాల భవనంలోనే విద్యార్థులకు ఉపాధ్యాయులు పాఠాలు చెబుతున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆర్ఎంఎస్ఏ నిధుల కింద మిగిలిన 6 గదుల నిర్మాణానికి 65 లక్షల రూపాయలు మంజూరు చేశారు. భవన నిర్మాణాలు జరుగుతుండగా వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది. దీంతో గత 5 ఏళ్లు పాఠశాల గదుల నిర్మాణం పనులు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం తిరిగి అసంపూర్తిగా ఉన్న పాఠశాల గదుల నిర్మాణాన్ని పూర్తి చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మా ఊర్లోన గత 6 ఏళ్ళుగా స్కూలు పనులు నిలిచిపోయినాయి. పిల్లోడికి చదువుకోనికి ఇబ్బంది అయింది. ఒకటో క్లాస్ నుంచి ఆరో తరగతి వరకు పిల్లలకి గది లేదు. ఈడే అర్ధం సగం పని జరిగినాయి, సగం పని జరగలేదు. పిల్లలకి కూర్చునేకి ఇబ్బంది అయింది. పిల్లలకి ఆరోగ్యం చెడిపోతుంది గాలి వల్ల, దుమ్ము వల్ల. పిల్లలకి చదువుకునేకి ఇంట్రెస్ట్ లేదు. బయట జనాలు చూస్తుంటారు, వీళ్ళు కూడా బయట జనాలు చూస్తుంటారు. పిల్లలందరూ సిమెంట్ దిమ్మల పైన కూర్చుంటారు. కొంతమంది పిల్లలు పడతారు కిందికి. మాస్టర్లు కానీ చెప్పేకి ఆస్కారం లేకుండా పోయింది. బోర్డు లేదు, ఏం లేదు. ఇది విడుదల చేసి గవర్నమెంట్ స్కూల్కి సహకరించాలి.
స్కూలు అప్పటికి కట్టిస్తామని నిలబెట్టినారు. అది 5 ఏళ్ళ నుంచి పనులు చేయట్లేదు. ఇప్పటికైనా చేపిస్తే కొద్దిగా మన పిల్లలకి బాగుంటుంది. చదువు చెప్పే సారాలకి కానీ కొద్దిగా బాగుంటుంది. ఇంకా వర్షాలు వచ్చినా ఇబ్బంది అవుతుంది పిల్లలకి, చిన్నకి లేదు.
గత 6 ఏళ్ళలో పనులు ఎక్కడెక్కడే ఆగిపోయినాయి. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం మనకు బాగా అందుబాటులో వాళ్ళంతా మొత్తం చదువుతున్నారు. ధూళి దుమ్ము ఏమి లేకుండా పట్టించుకుంటే ముందు భవిష్యత్తు బాగుంటుందని కోరుతున్నాను నేను.